విగ్గురాజ్ అలియాస్ రఘురామరాజు. ఈయన రోజు పొద్దున లేస్తే అందరూ ఇడ్లీలు దోశలు తింటే రఘురామ మాత్రం వివాదాలు తింటారు. ప్రతిపక్షాలకు మించి ప్రత్యర్థులను చెడుగుడాడుతుంటాడు ఈ విగ్గురాజు. ఈయన ప్రత్యర్థులకు అమ్ముడుపోయి సొంత పార్టీ నేతలనే తిడుతుంటాడు. సీట్ల కోసం చంద్రబాబు పంచన చేరి మొన్నటిదాకా సభల్లో మీడియాలో హల్చల్ చేసిన రఘురామకు ఇప్పుడు చంద్రబాబు వెన్నుపోటుతో తత్వం బోధపడింది. రఘురామకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు టికెట్ కేటాయించలేదు. ఆశించిన నరసాపురం టికెట్ను ఇవ్వకుండా బాబు వెన్నుపోటు పొడిచారు. దీంతో రగిలిపోతున్న రఘురామ తన దగ్గరకు వచ్చే యూట్యూబ్ ఛానల్స్, మీడియా ముందర చంద్రబాబుపై కారాలో మిరియాలో నూరుతున్నారు. వాడుకోవడంలో పీహెచ్డీ చేసిన చంద్రబాబు ఇప్పుడు జగన్పై బురద జల్లేందుకు రఘురామను అమాంతం లేపి ఇప్పుడు ఎన్నికల ముందర చావు దెబ్బ కొట్టారు. దీంతో మీడియా ముందర చంద్రబాబు విలన్ అంటూ గుక్కపట్టి ఏడుస్తున్నారు రఘురామ. ప్రతిపక్షాలు కూడా లేవకముందే, విమర్శించకముందే తాను లేచి తొలికోడిలాగా కూసేవాడిని. నేను ఒక తొలికోడిలాగా నా కూత ప్రారంభించాను. ఇది తలొగ్గే కోడి కాదు. ఈ కోడి ఖాతాలో ఎవరు బలవుతారో చూద్దామంటూ తనకు టికెట్ ఇవ్వని చంద్రబాబుకు రఘురామ వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతం తాను తొలి కోడి అంటూ రఘురామ అన్న మాట వైరల్ అయింది. నెటిజన్లు ఓ రేంజ్ లో విగ్గు కోడిని సోషల్ మీడియాలో ఆడేసుకుంటున్నారు.
ప్రతిపక్షాలు నిద్ర లేవక ముందే ఒక తొలి కోడిలాగా నేను కూయటం ప్రారంభించా.
తెల్లారగట్ల కోడిగుడ్లు వేస్తుంది. ఏం బాగుపడింది? చికెన్ వండుకుని తినేస్తున్నారు.
నేను ఒక తొలి కోడిలాగా నా కోత ప్రారంభించా. ఇది అలా తలొగ్గే కోడి కాదు. ఈ కోడి కాటా దెబ్బకి ఎవరు బలవుతారో చూద్దాం.
ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను. ఏయ్, ఈ కోడి నిద్రపోనివ్వకండి, తిండి పెట్టండి, నీళ్ళేవండి, నిద్రపోతే లాఠీలతో ఎరగొట్టండి.
అంతే.
కోడి మెడ కోయడానికి సిద్ధంగా ఉన్నారు కదా. ఈ కోడిని ఇన్ని రోజులు అంటే కోడి భాషలో చెప్తున్నా, ఇన్ని రోజులు ఫీడింగ్ ఇచ్చింది ఎవరు?
అది నేనే, అది నేనే.